Praise the lord pastor. నాతో మాట్లాడుతున్నది దేవుడే అని నేను ఎలా తెలుసుకోగలను?
చాలా మందికి అనుమానం ఉంటుంది, వినేది దేవుని స్వరమా లేదంటే నా సొంత ఆలోచన, ఎలాగ నిర్ణయం తీసుకోవాలి, ఎలాగ ముందుకెళ్ళాలి అన్నప్పుడు మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుని స్వరము ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉండదు. ఏదైనా స్వరము ఆ వాక్యానికి విరుద్ధంగా ఉంటే అది దేవుని స్వరము కాదు. రెండవది, దేవుడు మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చాడు. ఆయన మనకు గైడ్ అంట, మనల్ని నడిపించే ఆ మనకు నడిపించడానికి ఆత్మను ఇచ్చాడు. దే పరిశుద్ధాత్మ నడిపించినప్పుడు ఎప్పుడు కూడా మనల్ని సమాధానంలోకి నడిపిస్తాడు. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు మీకు సమాధానం కలుగుతుందా, భయము కలుగుతుందా? సమాధానం కలుగుతుందా, ఆందోళన కలుగుతుందా? సమాధానం అయితే ఆత్మ యొక్క నడిపింపు, భయం అయితే ఆత్మ యొక్క నడిపింపు కాదు. మూడోది, దేవునితో ఉన్న సంబంధము ద్వారా మీరు ఆ స్వరాన్ని గుర్తుపెట్టుకోగలుగుతారు. ఉదాహరణకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా దూరం నుంచి లేదంటే ఏదైనా గదిలో నుంచి నా పిల్లల స్వరం వచ్చినప్పుడు నేను తల్లిగా గుర్తుపట్టగలుగుతాను. సో ఎప్పుడైతే నీకు ఆ స్వరము నువ్వు ఎరిగి ఉంటావో అది దేవుని స్వరము, అది నీకు తెలిసి ఉండాలి. నీకు ఆ సంబంధం ద్వారా నీకు ఆ స్వరాన్ని నువ్వు గుర్తుపట్టగలుగుతావు. ఈ సంబంధం ఎలాగ పెంచుకోవాలి? అందరికీ కూడా మొట్టమొదటి నుంచి ఆయన స్వరము గుర్తుపట్టడం రాకపోవచ్చు. ఉదాహరణ చెప్తాను చూడండి, ఒక రేడియో గురించి మీ అందరికీ తెలిసి ఉంటుంది. రేడియో మనకి ఒక స్టేషన్ సిగ్నల్ రావాలంటే మనం ట్యూనింగ్ చేస్తాం. ఒక్కొక్కసారి అది దగ్గరకు వచ్చినప్పుడు వాయిస్ వినబడుతుంది కానీ క్లారిటీ ఉండదు. కానీ ఎప్పుడైతే కరెక్ట్గా ట్యూన్ చేసి ఆ స్టేషన్కి వస్తామో అప్పుడు స్పష్టంగా స్వరం వినబడుతుంది. అలాగే ఆత్మీయ ట్యూనింగ్ జరగాలి. అది వాక్యము చదవడం ద్వారా, ప్రార్థనలో గడపడం ద్వారా, ఆయన యొక్క ఆయనతో కలిసి ఉండే సహవాసము ద్వారా ఈ ట్యూనింగ్ జరిగినప్పుడు ఆయన స్వరాన్ని మనం గుర్తుపడతాం. ఆయన వాక్యము సెలవిస్తుంది, నా గొర్రెలు నా స్వరము వింటారు అని. సో ప్రతి క్రైస్తవుడు కూడా ఆయన స్వరము వినగలరు. అది అది ఆ నిర్ణయాల్లో ఆయన యొక్క మాటలు మీరు గుర్తించగలరు. కాబట్టి ఇవన్నీ కాకుండా నేను చాలా ఒత్తిడిలో ఉన్నాను, నేను స్వరము వినలేకపోతున్నాను అన్నప్పుడు మీ జీవితంలో ఎవరైనా దైవజనులు దేవుని స్వరము వినగలిగే వారు ఉంటే వెళ్ళి వారి దగ్గర ఆ వారి యొక్క ఉద్దేశం ఏంటో, వారి యొక్క నిర్ణయం ఏంటో తెలుసుకోవడం మంచిది. తప్పుడు ఆలోచనతో తప్పుడు నిర్ణయం తీసుకునే కంటే దైవ భక్తుల ద్వారా వచ్చే నిర్ణయం ద్వారా వెళ్ళడము మేలు.